కర్నూలులోని ట్రిపుల్ ఐటీలో చదువుతున్న సాయి కార్తీక్ నాయుడు అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. కళాశాలలోని వసతి భవనంలోని 9వ అంతస్తుపై నుంచి దూకడంతో తీవ్ర రక్తస్రావమై అక్కడికక్కడే మృతి చెందాడు. ఒంటరితనం భరించలేక ఆత్మహత్య చేసుకున్నట్లు విద్యార్థి రాసిన సూసైడ్ నోట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విద్యార్థి మన్యం జిల్లా వాసిగా పోలీసులు గుర్తించారు. శవపరీక్ష కోసం మృతదేహాన్ని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నిన్న సుమారు 3:50 ఆ టైంకి ఏంటంటే మా సెక్యూరిటీ సిబ్బంది మొత్తం రౌండ్స్ వేస్తుంటే పైనుంచి ఏంటంటే ఒక డెడ్ బాడీ పడి ఉందనేసి చూశారు సార్. ఇమ్మీడియట్లీ మన అంబులెన్స్ ని ఇక్కడ జనరల్ హాస్పిటల్లో ఏంటంటే పంపించడం జరిగింది. పోలీస్ స్టేషన్కి ఏంటంటే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది సార్. అక్కడ చూసి ఎవిడెన్సెస్ అవన్నీ చూసుకొని తర్వాత వచ్చి వీళ్ళు అన్ని చూసుకొని వెళ్ళడం జరిగింది సార్. అది ఎందుకు జరిగిందని తెలియదు. అది ఏంటంటే పోలీసెస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఆయన BTech third year EC sir, Sai Karthik Naidu. ఫ్రెండ్స్తో ఎక్కువగా ఏంటంటే ఎవరితో ఉండేవాడు కాదు సార్. ఎక్కువగా మేము పిల్లలకి కూడా అడిగాము, ఆయన బెస్ట్ ఫ్రెండ్ ఎవరు ఏంటన్నా కానీ వాళ్ళు ఎక్కువగా ఏంటంటే మాతో ఉండేవాడు కాదు సార్ అనేసి చెప్పడం జరిగింది.
దానికి ఏం తెలియదు సార్ మాకైతే. మొన్న వచ్చాడు, 1 వీక్ అయింది. అంటే మామూలు బాగున్నాం అంటే బాగున్నాను అన్నాను. అతను మరి ఎవరు పిల్లలతో కలిసేవాడు కాదు. ఆ వ్యక్తి అంటే అప్పుడు డబల్ ఇద్దరు ఉండేవాళ్ళు, ఇప్పుడు సింగిల్ అట.